హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం పప్పాయి హార్వెస్ట్ చేసుకుందాం. కలర్ వచ్చింది, నేను కోద్దాం ఇప్పుడు. చూసారా కలర్ వచ్చింది. ఎంత ఉందో చూసారా? ఇట్లా చెట్లని కోసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక మూడు కిలోలు ఉంటుందండి. అమ్మ, ఇదొక్క ఈరోజు మన హార్వెస్ట్ చూసారా ఎలా ఉందో ఒక్కసారి చూడండి, పైకి చూపిస్తా. చాలా పెద్ద కాయ, చూడటానికి మీకు చిన్నగా అనిపిస్తుంది కానీ మూడు కిలోల పైనే ఉంది. చూసారండి ఈరోజు మన హార్వెస్ట్. కాయలు నచ్చినాయా? ఇది నాలుగు కిలోల పైనే ఉంది, ఇది మూడు కిలోల పైనే ఉంది, ఇది వచ్చి.